కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 18వ తారీఖు నుంచి 1,00,000 రూపాయల రుణమాఫీ చాలైంది. ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఈ రోజు నుంచి కార్యక్రమం చాలైంది. ఈ రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ముందు ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ మాట ప్రకారం నిలబెట్టి రైతు ప్రభుత్వంగా నెరవేర్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చాలా ఆనందంగా ఉన్నారు. ఎప్పుడు ఎల్లకాలం కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన పోరాడిన ప్రభుత్వం కాబట్టి ఆ రాజశేఖర రెడ్డి నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా 1 లక్ష రూపాయల రుణమాఫీ, అదేవిధంగా సనాతనంగా వచ్చినటువంటి రైతు ప్రభుత్వంగా నెరవేర్చిన రేవంత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా మాఫీ చేసి నెరవేర్చుకున్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఫస్ట్ ఇచ్చిన హామీ 2 లక్షల రుణమాఫీ అయితే ఏదైతే వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చిర్రో ఆ కమిట్మెంట్ ప్రకారం మాఫీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలంటే అసలు రుణమాఫీ చేయాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం, వేరే ఏ పార్టీతో కూడా సాధ్యం అవ్వదు అని ఈ రేవంత్ రెడ్డి సర్కారు మళ్ళీ ఒకసారి నిరూపించడం జరిగింది. దిగ్విజయంగా.
ఇచ్చిన ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆరు పథకాలలో ఈ రైతు రుణమాఫీ అనేది చేయడం చాలా గర్వనీయం. అండ్ మరియు ఏంటంటే గత సంవత్సరాల క్రితం కూడా కాంగ్రెస్ గవర్నమెంటే చేసింది రుణమాఫీ. ఇప్పుడు కూడా అదే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినందుకు రైతులు ఎల్లవేళలా రుణపడి ఉంటుంది. నమ్మేది రైతు నేస్తం, కాంగ్రెస్ హస్తం.
రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మేరకు ఈరోజు ఫస్ట్ విడతగా లక్షలోపు ఉన్న వారందరికీ రైతులకు రుణమాఫీ చేసి రుణ విముక్తిని చేసినందుకు చాలా ధన్యవాదాలు వారికి. అలాగే రెండో విడత, మూడో విడత ఆగస్టు లోపల చేస్తానని మాట ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రజలందరికీ మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు లోపు చేస్తాడని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పట్టడం వల్ల పేద రైతుల ఆశల్లో చాలా ఆశల్లో చిగురు వెల్లుదింగింది. అందులో భాగంగా ఈరోజు రుణమాఫీకి సంబంధించిన సమావేశం కూడా పెద్ద ఎత్తున రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి రైతాంగాన్ని ఆదుకునే విధంగా రేవంత్ రెడ్డి తీసుకునే చర్యలు అందరికీ హర్షదాయకంగా ఉన్నాయి.